పోయిన వారం మీతో పంచుకోవాలనుకున్న వాక్య భాగాన్ని ఈరోజు మీతో పంచుకునే అవకాశం వచ్చిన దాన్ని బట్టి నేను ఆయన్ని స్తుతిస్తున్నాను. దేవాది దేవుడు మనందరినీ కూడా ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ఆయన మనల్ని పిలుచుకుంటూనే ఉన్నాడు, పిలుస్తూనే వచ్చాడు. సహజంగా పిలుపు అన్న మాట మీరు వినంగానే మీకు వచ్చే ఆలోచన ఏంటంటే, దేవుడు సేవకుల్ని పిలుచుకుంటాడు సేవకి అని అనుకుంటారు. మాలాంటి వాళ్ళని కూడా ఎవరైనా అడిగితే, బ్రదర్ మిమ్మల్ని సేవకు పిలిచారంటే అవునండి అని చెప్తాం. ఎక్కడ పిలిచాడంటే కొంతమంది అంటారు, నేను ఈ గ్రామానికి సేవ చేయడానికి దేవుడు పిలిచాడండి, ఈ ప్రాంతానికి దేవుడు సేవ చేయడానికి పిలిచాడండి, నేను సేవ చేయడానికి దేవుడు నన్ను పిలిచాడండి అని చెప్తారు. సో అదేమి పొరపాటు ఏం కాదు, తప్పు మాట కూడా కాదు. ఎస్, పిలిచాడంటే ఏదో ఒకటి పని ఉంటుంది. ఆ పనిలో ఏది ప్రాముఖ్యమైంది, ఆ పిలుపులో ఏది ఉన్నతమైంది, ఇది ఈరోజు మనం చూడబోతా ఉన్నాం. ఇంకా నేనేం చెప్పదలుచుకున్నానంటే, అదేదో సేవకులు పిలిచిన పిలుపు అని అనుకోకండి. అందరికీ ఒకటే పిలుపు. ఆయన మనల్ని అందరినీ పిలుచుకున్నాడు, అందరినీ ఆయన పిలుచుకున్నాడు. చీకట్లో ఉన్న మనల్ని పిలుచుకోలేదా? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన మనల్ని పిలుచుకోలేదా? అంధకారంలో ఉన్న మనల్ని పిలుచుకోలేదా? లోకంలో ఉన్న మనల్ని ఆయన మనల్ని పిలుచుకోలేదా? ఆయన ఎరగని జనులుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని పిలుచుకోలేదా? అయితే ఎందుకు పిలుచుకున్నాడు అన్నదే మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మీలో కొంతమంది కొన్ని మాటలు చెప్పొచ్చు, కానీ వాటికి మించిన అతీతమైన మాటలు కూడా ఉన్నాయి. అదే ఈరోజు మనం చూడబోతా ఉన్నాం. మీరేమనుకోనంటే నేను మిమ్మల్ని అడుగుతాను, దేవుడు ఎందుకు మనల్ని పిలుచుకున్నాడు? నేను కామన్గా అడుగుతున్నా, కలుపుకొని అడుగుతున్నా, దేవుడు ఎందుకు మనలను పిలుచుకున్నాడు? మీకు తెలిసిన పొడి మాటలు ఏమైనా చెప్తారా? అబ్బా చెప్తారా? ఎందుకు మనల్ని పిలుచుకున్నాడు ఆయన?
ఎందుకు పిలుచుకున్నాడు ఆయన? పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి పిలుచుకున్నాడు. ఇంకా పర్లేదు చెప్పండి, మార్కులు వేయడానికి నా దగ్గర పెన్ను లేదు, తప్పు చెప్తే కొట్టడానికి బెత్తం లేదు, కాబట్టి స్వేచ్ఛగా చెప్పచ్చు. ఎందుకు పిలుచుకున్నాడు? ఎందుకంటే మన పిలుపు ఏంటో మనకు స్పష్టంగా అర్థం కావాలి.
పరిశుద్ధులాగా కాబట్టి ఆయన చేయడానికి పిలుచుకున్నాడు. పరిశుద్ధులాగా మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి.
అది ఎందుకు పిలుచుకున్నాడంటే ఒక మాట ఇప్పుడు వచ్చింది, పరిశుద్ధంగా ఉండడానికి పిలుచుకున్నాడు. ఇంకా అంతే, అలా పొడి మాటలు. ఎందుకు పిలుచుకున్నాడు? పరలోకం తీసుకెళ్ళడానికి పిలుచుకున్నాడు, పరిశుద్ధంగా మనల్ని ఉండడానికి పిలుచుకున్నాడు, సహవాసం చేయడానికి పిలుచుకున్నాడు, ఇంకా సువార్త చేయడానికి పిలుచుకున్నాడు. నువ్వు కూడా చెప్పేది ఒకటి, నామాన్ని ఘనపరచడానికి పిలుచుకున్నాడు. చెప్పు లూదియ, నాగలక్ష్మి, నువ్వు చదువు, తర్వాత చెప్తే. ఎందుకు పిలుచుకున్నాడు చూద్దాం. ఈరోజు ఆయన మనల్ని పిలుచుకున్న పిలుపు వెనక ఆయనకున్న ప్లాన్ ఏంటో, ఆయనకున్న ఉద్దేశం ఏంటో మనం కొంచెం చూద్దాం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. ఒకటి, అది మీరు చెప్పేశారు, మీలో నుండి వచ్చింది ఆన్సర్. ఎందుకు ఆయన మనం పిలుచుకున్నాడంటే మనం పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలుచుకున్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయం 29 నుంచి 30 వచనం వరకు. రోమపత్రిక 8వ అధ్యాయం 29 నుంచి 30, 29, 30.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో
ఎందుకనగా తన కుమారుని అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో
జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం
వారు తన కుమారునితో స్వారూప్యము కలవారగుటకు
వారిని ముందుగా నిర్ణయించెను.
వారిని ముందుగా నిర్ణయించెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా
ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఆయన కుమారునితో సహవాసము చేయడానికి, ఆ స్వారూప్యము గలవారమే ఉండడానికి పిలిచాడంట. అందుకోసం ఆయన ముందుగానే ఎవరిని నిర్ణయించాలో వారిని నిర్ణయించుకున్నాడు.
మీరు అనుకోవచ్చు, మీ ఇంట్లో మిమ్మల్ని ఎందుకు ఫస్ట్ ఆయన నిర్ణయించుకున్నాడు? మీ కుటుంబాల్లో నుండి మిమ్మల్ని ఎందుకు ఆయన ముందు నిర్ణయించుకున్నాడు మీరు రావాలని? ఎందుకు మిమ్మల్ని ముందు నిర్ణయించుకున్నాడంటే, మిమ్మల్ని తన కుమారుడు అంటే యేసుక్రీస్తు స్వారూప్యంలోకి, ఆయన రూపంలోకి మిమ్మల్ని ముందు రెడీ చేయడానికి పిలుచుకున్నాడు. అంతేకాదు, ఎందుకు పిలుచుకున్నాడంటే నీతిమంతులుగా తీర్చడానికైనా పిలుచుకున్నాడట. ఆ తర్వాత చదువు ఇంకా.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
తీర్చెను,
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
వారిని మహిమపరచడానికి పిలుచుకున్నాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు రూపంలాగా మనల్ని చేయడానికి పిలిచాడు. అందుకొరకు మనల్ని ఏం చేస్తున్నాడు? నీతిమంతులుగా చేస్తా ఉన్నాడు. చేసి ఏం చేస్తాడంట? మనల్ని వదిలేస్తాడు రోడ్డు మీద మహిమపరచడానికి. ఇది ఎంత జీర్ణించుకోలేని మాట అంటే, జనరల్గా ఇప్పుడు మనం వచ్చాం ఆదివారం దేనికంటే దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి మనం వచ్చాం, దేవుణ్ణి గొప్ప చేయడానికి మనం వచ్చాం. ఆయనకి మహిమ, ఘనత, ప్రభావములు అర్పించడానికి, చెల్లించడానికి మనం వచ్చాం. ఆయన ఏమనుకుంటాడంటే, సరే నువ్వంతా చేస్తున్నావు, నాకు కూడా ఒక ఇంట్రెస్ట్గా ఉంది, నేను నిన్ను కూడా మహిమపరచాలంటే నిన్ను గొప్ప చేయాలని దేవుడు అనుకుంటున్నాడు. సో మనల్ని గొప్ప చేయాలని దేవుడు అనుకుంటున్నాడు కనుక మనల్ని అలా మహిమలో నిలబెట్టడానికి ఆయన మనకి ఏం చేస్తున్నాడంటే తన కుమారుని రూపంలోకి మలుస్తున్నాడు. అందుకు మనల్ని నీతిమంతులుగా చేస్తున్నాడు. ఎందుకయ్యా నన్ను పిలుచుకున్నావంటే నిన్ను మహిమపరచడానికి పిలుచుకున్నాను అన్నాడు. ఏ దేవుడైనా అలా అనుకుంటాడా? అలా ఆలోచిస్తాడా? భర్త నువ్వు కూడా నాలాగా మహిమపరచబడాలని అని ఎవరైనా కోరుకుంటారా? కానీ దేవుడు, మనం ఆరాధిస్తున్న ప్రభు, ఆయన తండ్రి ఎలా ఆలోచిస్తున్నాడంటే మనల్ని మహిమ కలగడానికి, మనల్ని హెచ్చించడానికి, మనల్ని గొప్ప చేయడానికి ఆయన ఆలోచిస్తున్నాడు. అందుకే పిలుచుకున్నాడు. ఊరికి నేను వచ్చిన తర్వాత రక్షణ ఇచ్చాను, ఆ ఎటగొట్ట ఎలా అంటే మీ జీవితం మీరు బతకండి, తర్వాత చూసుకుందాం కాదు కాదు. నిన్ను ఎందుకు నిర్ణయించుకొని సెలెక్ట్ చేసుకొని పిలిచాడంటే నిన్ను ఏదో చేయడానికి, తన మహిమ కొరకు నిన్ను ఏదో చేయడానికి నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. సెలక్షన్ అయిపోయింది, అది ముందే సెలెక్ట్ అయిపోయాం. అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకు, ఇదేంటి ఇంకో 10 సంవత్సరాలు ముందు వస్తే బాగుండు, లేకపోతే నేను అప్పుడే వచ్చానంటే మా ఇంట్లో మా అన్నయ్య వెళ్తే బాగుండేదిగా ముందుగా, మా అక్క వెళ్తే మా అక్క నమ్ముకుంటే బాగుండేదిగా, నేను నమ్ముకున్నాను ఏంటి?
మా నాన్నోళ్ళు నమ్ముకోలేదు, నేను వచ్చానంటే దేవుళ్ళలోకి. ఆయన నిన్ను సెలెక్ట్ చేశాడు అంతే. దానికి మనం ఏం చేస్తాం? ఆయన నిన్ను నిర్ణయించుకున్నాడు. అందుకే నిన్ను నిర్ణయించుకొని నిన్ను పిలిచాడు. నిర్ణయించుకున్న వారిని ఆయన రూపంలోకి మార్చడానికి, నిర్ణయించుకున్న వారిని మొదట నీతిమంతుడిగా చేయడానికి, నిర్ణయించుకున్న వారిని మహిమపరచడానికి. ఇంకొక మాట మనం చూస్తే తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో 2వ అధ్యాయం 14వ వచనం. తెస్సలోనిక పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం.
ఇలాగున రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని
మీరు రక్షింపబడి ప్రభువు యొక్క మహిమను పొందవలనని ఆయన మనలను ఎలా పిలిచాడు?
ఆయన సువార్త వలన
ఇంకో మార్గం చూపించాడు. ఎలా పిలిచాడంటే సువార్త వలన పిలిచాడు. ఎందుకు నీకు సువార్త, ఎందుకు యేసు ప్రభు గురించి నీకు చెప్పి, ఎందుకు నీకు ఆ మాటలు చెప్పి నిన్ను పిలిచాడంటే నిన్ను రక్షించి మహిమపరచడానికి, నిన్ను రక్షించి మహిమపరచడానికి ఆయన పిలుచుకున్నాడట. ఇంకో అద్భుతమైన మాట చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు
తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు.
మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
తన కుమారునితో ఫ్రెండ్షిప్ చేయడానికి పిలిచాడు. మనం ఎవరితో స్నేహం చేయాలంట? యేసు ప్రభుతో స్నేహం చేయాలట. మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? ఫోన్తో స్నేహం చేస్తున్నాం, ఎక్కువ టైం దానికి ఇస్తున్నాం కాబట్టి. టీవీతో స్నేహం చేస్తున్నాం, ఎక్కువ టైం సీరియల్కి ఇస్తున్నాం కాబట్టి. ఇంకా ఆ ముచ్చట్లో ఈ ముచ్చట్లో వాళ్ళతో వీళ్ళతో పంచుకోవడానికి సమయం ఇస్తున్నాం. అప్పుడు నువ్వు యేసు ప్రభుతో ఎప్పుడు స్నేహం చేస్తావు? స్నేహితులు ఎలా ఉంటారో మనకు తెలుసు కదా ఈ లోకంలో. వాళ్ళు కలిసి వెళ్తూ ఉంటారు, కలిసి వస్తారు, కలిసి కూర్చుంటారు, కలిసి తాగుతారు, కలిసి తింటారు, కలిసి అక్కడ కూర్చుంటారు, కలిసి కూడా ఉంటారు, కలిసి పనికి వెళ్తారు. అరే వెళ్తే ఇద్దరం వెళ్దాంరా, ఇక ప్రతిసారి అదే ఇక వాళ్ళ మాట. అరే వెళ్తే ఇద్దరం వెళ్దాంరా, పదరా ఇద్దరం వెళ్దాం. అది మంచి అయినా చెడైనా. కారణం ఏంటంటే స్నేహం. తండ్రి ఎందుకు పిలిచాడంటే తన కుమారుడిని యేసుతో అలా మనం స్నేహం చేయడానికి పిలిచాడు. ఇది మన పిలుపు వెనుక ఉన్న కారణం. ఆయన మనల్ని పిలుచుకుంది ఏంటంటే లోకంతో స్నేహం చేయడానికి కాదు, యేసుతో స్నేహం చేయడానికి, యేసయ్యతో మనం స్నేహం చేయడానికి ఆయన మనం పిలుచుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎలా స్నేహం చేయాలో మనమే ఆలోచించుకోవాలి. ఆయన ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు లేడు, కానీ ఆత్మగా మనలో ఉన్నాడు. అప్పుడు ఎలా స్నేహం చేస్తాం?
ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ని చూసి ఏమంటామంటే మనం, వీళ్ళు ఒకళ్ళు వదిలిపెట్టి ఒకళ్ళు ఉండలేరండి. అది యేసును వదిలిపెట్టి మనం ఉండలేనట్టుగా, ఉండలేనంతగా ఫ్రెండ్షిప్ చేయాలి. ఎలా వదిలేసి వెళ్ళిపోతారు? ఎలా మర్చిపోతారు ప్రార్థన చేయడం? ఎలా వెళ్ళిపోతారు వదిలేసి ఆరాధన? ఎలాగా వదిలేసి ఉండగలుగుతారు? ఎలా మర్చిపోతారు ఆయన మాటలు? ఎలా మర్చిపోతారు ఆయన పోలికలు? ఎలా మర్చిపోతారు ఆయన జీవితాన్ని? ఎలా మర్చిపోతారు ఆయన మాటల్ని? ఎలా మర్చిపోతారు ఆయన నడకను? ఎలా మర్చిపోతారు ఆయన చేసిన కార్యాలని? ఎలా మర్చిపోతారు ఆయన పరిచర్యని? సండే స్కూల్ పిల్లలు కూడా చెప్తారు, జక్కయ్య విషయం చెప్పమంటే చెప్తావా? మర్చిపోయావు నువ్వు? గుర్తుంది చూసారా? ఎలా మర్చిపోతుంది జక్కయ్య జీవితంలో యేసయ్య చేసిన కార్యాన్ని? ఎస్, ఫ్రెండ్షిప్ చేయడం అంటే అదే, ఎప్పుడూ ఆయనను జ్ఞాపకం చేసుకోవడం, ఆయన మాటలు జ్ఞాపకం చేసుకోవడం, ఆయన కార్యాలు జ్ఞాపకం చేసుకోవడం, ఆయనతో ప్రార్థనలో గడపడం, ఆయన ఆశ, ఆయన ధ్యాస, ఆయన ఊసు, ఆయన ఆలాపన. ఇది బెస్ట్ ఫ్రెండ్షిప్. నిజమైన స్నేహం ఎలా ఉంటుందంటే ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉండలేరు, ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉండలేరు. తండ్రి మనల్ని ఎందుకు పిలుచుకున్నాడంటే తన కుమారుడైన యేసుతో మనం ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేనంత స్నేహం చేయడానికి. చప్పట్లు కొట్టండి ఒకసారి. తన కుమారునితో సహవాసం, సహవాసం. మరొక మాట మనం చూద్దాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం.
మనము మేలుకొని ఉన్నను, నిద్రపోవచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము.
తనతో కూడా జీవించు నిమిత్తము. మనం మేలుకొన్నను నిద్రపోయినను, మెలకువగా ఉన్నా నిద్రపోతున్నా మనం ఆయనతో జీవించు నిమిత్తము. ఆయనతో మనం జీవించాలండి. పౌలు అదే అంటాడు, ఇక జీవిస్తుంది నేను కాదు, నాలో ఒక ఆయన ఉన్నాడు. దాన్ని ఏమంటారంటే ఆ ఆలోచన మనకు ఉండట్లేదు. నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒక్కడనే ఉన్నాను, నేను బాధతో ఉన్నాను. మనం వేరు చేసుకొని మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే సహవాసాన్ని గురించినటువంటి అనుభవం లేక. పౌలు అంటాడు, బాగా సహవాసం చేసిన పౌలు అంటాడు, నేను ఒంటరిగా లేను, ఒక్కనే లేను, నాలో Christ ఉన్నాడు.
ఇది మనం బాగా బండ గుర్తుగా గుర్తుపెట్టుకోవాలంటే ఎప్పుడు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, నాలో Christ ఉన్నాడు, నాలో Christ ఉన్నాడు, నేను ఒంటరిగా లేను, నాలో Christ ఉన్నాడు, నాలో Christ జీవిస్తున్నాడు, నాలో Christ జీవిస్తున్నాడు. జీవించేది నేను ఒక్కడనే కాదు, నేను ఒక్కడనే కాదు, నాలో ఆయన కూడా ఉన్నాడు, జీవిస్తున్నాడు. ఆయనతో జీవిస్తున్న జీవితం అదే స్నేహం, ఫ్రెండ్షిప్, ఆయనతో కలిసి జీవించే జీవితం. చూడండి, మరొక వచనాన్ని మనం చూద్దాం. మార్కు సువార్త 3వ అధ్యాయం 13, 14, 15 వచనాలు చూద్దాం. మార్కు సువార్త 3వ అధ్యాయం 13 నుంచి చూడండి. ఆయన కొండ ఎక్కి తనకు ఇష్టమైన వారిని పిలువగా. ఒక్క నిమిషం ఆగుదాం అక్కడ. ఇందాక మనం ఏం చదువుకున్నాం? ఆయన ఎవరిని ముందుగా పిలిచెనో ఎవరిని వారిని నిర్ణయించుకున్నాడు. ఎవరిని ముందుగా నిర్ణయించుకున్నాడో వారిని పిలిచాడు. సెలక్షన్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఏమన్నాడంటే, ఆయన ఎవరిని ఇష్టపడినో తనకిష్టమైన వారిని ఆయన పిలువగా వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మనం కూడా ఆయన ముందుగా నిర్ణయించుకున్నాడు కాబట్టి మనం ఆయన దగ్గరికి వచ్చాం. ఎందుకు వచ్చాము? శిష్యులు కూడా అలాగే పిలుస్తున్నాడు. శిష్యులే కాదు, తనకి ఇష్టమైన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచాడట. పిలిచి వాళ్ళు ఆయన యొద్దకు వచ్చేది.
వారు తనతో కూడా ఉండునట్లును
ఆయన ఏమంటాడంటే, వాళ్ళందరూ తనతో కూడా ఉండునట్లును
దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై
అధికారం గలవారై సువార్త ప్రకటించడానికి
సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించెను.
ఆయన నియమించుకున్నాడు, నిర్ణయించుకున్నాడు, ఎన్నుకున్నాడు, సెలెక్ట్ చేసుకున్నాడు, నియమించుకున్నాడు. దేనికంటే ఇదిగో ఈ పని చేయడానికి. ఇందులో మనం ఏం చెబుతున్నాం అంటే రెండు కథమై రెండు చెప్తున్నాం. ఒకటి, ఆయన పని చేయడానికి, దయ్యాలు వెళ్ళగొట్టడానికి శక్తి, మేము అందుకే పిలువబడ్డామండి అన్నారు. ఇంకోటి ఏం చెప్తున్నారంటే, ఇదిగో ఆయన సువార్త చేయడానికి, ఆయన గురించి ప్రకటించడానికి సేవ కోసం మేము ఆయన మమ్మల్ని పిలుచుకున్నాడండి అంటున్నారు. కానీ ఇంకోటి మర్చిపోయారు, అసలైంది మర్చిపోయారు. ఆయన ఎందుకు తనకిష్టమైన కొందరిని ఇష్టమైన వారిని ఎందుకు పిలుచుకున్నాడంటే తనతో ఉండడానికి. ఆయనతో ఉండడం ఒక్కటి మిస్ చేసి ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే, మేము సేవ కోసం వచ్చామండి, సువార్త కోసం పిలుచుకున్నాడండి, మమ్మల్ని ఆయన పని చేయడానికి పిలుచుకున్నాడండి అన్నారు. అంతేనా? అంతేనండి. ఇంకోటి ఉందయ్యా. ఏంటండి? మీరు ఆయనతో ఉండడానికి. ఆయనతో లేకుండా నువ్వు బయటికి వెళ్ళి చేసేదేముంది?
ఆయనతో ఉండకుండా మనం బయటికి వెళ్ళి సాధించేదే ఉంది? ఆయనలో ఉండకుండా మనం ఫలించేదే ఉంది కదా. మనకి ద్రాక్షవల్లి అద్భుతమైన ఉదాహరణ. ఆయనతో ఉంటేనే అది పచ్చగా ఉంటుంది, ఫలిస్తుంది, ఫలాలు ఇస్తుంది. ఆయన పిలుచుకుంది ఎందుకంటే వెళ్ళి పరుగులెత్తుకెళ్ళి ఆ పని ఈ పని చేసాడని కాదు. ఓకే ఓకే, అవి కూడా ఉన్నాయి. కానీ ఇంకో ఉద్దేశం ఉంది, నాతో ఉండడానికి, నాతో ఉండడానికి. మనం ఇప్పుడు ప్రశ్న వేసుకుందాం, మనం ఆయనతో ఎంత సమయం ఉంటున్నాం? ఆయనతో మనం ఎంత సమయం ఉంటున్నాం? పిల్లలు అనొచ్చు, మాకు ఎక్కడుందండి సమయం, పొద్దున్న లేచిన కాడి నుంచి క్యారేజ్ కట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి? కాలేజీకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, సాయంకాలం అయిపోతుంది, వచ్చేసరికి మళ్ళీ నీరసం వచ్చేస్తుంది, మళ్ళీ శుభ్రమయ్యి మళ్ళీ వంట చేసుకుని తిని ఏదో కాసేపు మళ్ళీ హోంవర్క్ చదువుకొని పడుకుంటాం. ఇంకా ఆయనతో ఉండే సమయం ఎక్కడుంది? కొంత సమయం ఆటోలో సమయం ఉంది, ఆటోతో ఉంటున్నాం. కొంత సమయం టీచర్లు, స్కూల్లో టీచర్లతో ఉంటున్నాం. కొంత సమయం ఇంట్లో వాళ్ళతో ఉంటున్నాం. కొంత సమయం పనితో ఉంటున్నాం. ఆయనతో ఉండడానికి. మరి ఆయనతో ఎప్పుడు ఉంటావు? ఆయనతో ఎప్పుడు ఉంటావు? నిన్ను ఎందుకు పిలుచుకున్నాడో తెలుసా? ఆయనతో ఉండడానికి. నీకు సీక్రెట్ తెలుసా? మనం ఆయనతో ఉంటే ఆయన మనతో ఉంటాడు. ఆయన మనతో ఉంటే మిగిలినవన్నీ ఇంకో రకంగా ఉంటాయి. అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి, వేరుగా ఉంటాయి. నేను కూడా ఈ మధ్య బాగా ఈ అనుభూతులకు వెళ్తున్నాను. ఏదో కష్టపడి, ఏదో చేసి, ఏదో ఆయాసపడి, ఏదో ఆరాటపడ్డాను. కానీ నాకు అర్థమవుతుంది, ఆయనతో లేకుండా, ఆయనలో లేకుండా, ఆయనతో సహవాసంగా లేకుండా ఏం సాధించాను నేను అనిపిస్తుంది నాకు. నాకు కూడా చాలా బాధగా ఉంది, చాలా రోషంగా ఉంది. అసలు నన్ను చంపేమని అడుగుతున్నాను నేను దేవుణ్ణి. వద్దు ప్రభువా, నేను ఎందుకు నేను సేవ చేయడం, ఎవరికి ఉపయోగం లేదు, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఏదో వింటనైతే మ్యాటర్ అయితే వస్తుంది, ఇది దొరుకుతుంది, ఫోన్లో కూడా దొరుకుతాయి, విస్తారంగా దొరుకుతాయి ఈ మాటలు. కానీ ఏంటి ప్రయోజనం? అసలు ఎందుకు బతికించావు? అయిపోయేది ఈ పాటికి నాకు నాలుగో వర్ధంతే, ఐదో వర్ధంతే అయిపోయేది. జ్ఞాపకార్థ కూటాలు ఒక 4-5 అయిపోయాయి. ఎందుకు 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 లేకపోతే ఇప్పుడైనా పర్లేదు తీసుకెళ్ళిపో. ఏదైనా ఉంది అంటే ఉంచు, ఏదైనా ఉంది అంటే ఉంచు, ఏది లేకపోతే తీసుకెళ్ళి. ఏదో ఒకటైతే జరిగి తీరాలి.
ఏదో ఒకటైతే జరిగి తీరాలి. అది నా కళ్ళారా చూడాలి. అందరి కళ్ళలో ఆనందం, నేను ఆధ్యాత్మికమైన ఆనందం, శారీరకమైన ఆనందం నేను చూడాలి. అది చూడలేనప్పుడు నేను ఎప్పటికీ నా గొర్రెల విషయంలో నేను ఓడిపోయినోడుగానే ఉంటా. సో అర్థమైంది కొంతవరకు. సో ఆయన పిలుపు గురించి పరిగెట్టడం కాదు, ఆయన పిలుచుకుంది నన్ను పరిగెత్తి అక్కడ చెప్పు వాక్యం, ఇక్కడ చెప్పు వాక్యం, ఇది పరిగెత్తు, ఇక్కడ కూటం, అక్కడ కూటం, అక్కడ ప్రార్థన కాదు. హలో ఆగు, నేను ఎందుకు పిలుచుకున్నానంటే నాతో ఉండు, నా కుమారుడైన యేసుతో ఫ్రెండ్షిప్ చేయి. ఆ తర్వాత ఏం జరగాలది జరిగిస్తాను. నేనే అనుకున్నాను, నేను కాదు మీరు కూడా, అది మీరు కూడా, మీరు నేను ఒకే కోవ, ఇదంతా మనందరూ ఒకటే కోవ. మనల్ని అందరినీ ఆయన పిలుచుకున్న కారణం ఇదే, మనల్ని పిలుచుకున్న కారణం ఇది. ఇది కాకుండా మన మనసు మరొక వైపు మళ్ళితే చాలా ఆలస్యం అయిపోద్ది. మనం చూడవలసినవి ఆలస్యం అయిపోతాయి, మనం అనుభవించవలసినవి ఆలస్యం అయిపోతాయి, మనం పొందవలసినవి ఆలస్యం అయిపోతాయి. సో ఒక రోజంతా ఆలోచించు, రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు చివరిగా ఆయనతో ఎంత గడిపావు? ఆయన మనకు ఇంకో వెసులుబాటు ఇచ్చాడు. ఏంటంటే ఓ కూర్చొని ఒక గంట సేపు కూర్చుంటే మళ్ళీ ఆ పనులన్నీ ఆపుకొని కూర్చోమని కాదు, ఇంకో వెసులుబాటు ఇచ్చాడు మనకి. ఆయన ఎలాగంటే నువ్వు పండుకున్నాను మెలకుగా ఉన్నాను, ఆయనతో ఉన్న అనుభూతి ఉన్నా చాలు. మనం నిద్రపోతున్నా మెలకుగా ఉన్నా, అంటే నిద్రపోతున్నప్పుడు కూడా ఏ ఆలాపంలోకి వెళుతూ ఉండాలి, ఏది ధ్యాస అయి ఉండాలి, ఏది మన శ్వాస అయి ఉండాలి. మెలకుగా ఉన్నప్పుడు కూడా మన ఆలోచనలు ఎటు తిరుగుతూ ఉండాలి, ఏ వైపుకి వస్తూ ఉండాలి. ఓ బస్సు ఎదురొచ్చిందాక ప్రభా నీ కృప వలన బస్సు ఎదురొచ్చింది, ఓ బండి అడ్డు వచ్చిందాక అమ్మ ప్రభా నన్ను కాపాడు. ఇదొక పిచ్చి స్నేహితులు అయిపోతాం మనం. మీరు మరీ ఎంత పిచ్చోలేంట్రా బాబు అంటే ఇక మా ఫ్రెండ్షిప్ అలాంటిది, మా ఫ్రెండ్షిప్ అలాంటిది. పిచ్చోళ్ళ గీడి గీడి అనుకుంటాడు. అవును అనుకుంటా, నాకు ఎవరున్నారు? నేను ఒకడే మాట్లాడుకున్నావు, నేను ఒకటే కాదు, నాలో ఆయన ఉన్నాడు, నేను మాట్లాడుకునేది ఆయనతో. ఈ పిచ్చోడురా పిచ్చి, లోకం మిమ్మల్ని పిచ్చిది అంటే దేవుడు మిమ్మల్ని గొప్పోడు అంటాడు. వాళ్ళకి పిచ్చిగా కనపడేది ఆయన మనల్ని హెచ్చించడానికి చాలా అద్భుతమైన వారదవుతుంది.
అందుకే ఆయన మనం పిలుచుకుంది ఎందుకంటే తన కుమారుని రూపం, మన రూపం మారాలన్నమాట. మన రూపం ఎలా మారాలంటే తన కుమారుని రూపం మారాలి. భయంకరమైన రూపం రాకూడదు. ఏ పరిస్థితుల్లో కూడా భయంకరమైన రూపం రాకూడదు. ఆయన కుమారుని రూపం రావాలి. అందుకోసం ఆయనే కష్టపడుతున్నాడు మనల్ని నీతిమంతులుగా చేయడానికి. చేసేం చేస్తావయ్యా మమ్మల్ని అంటే, హలో, నువ్వు నన్ను మహిమపరుస్తున్నావు, మరి నా కొడుకు కూడా పైకి రావాలని నాకు ఉంటుందిగా, నా కూతురు పైకి రావాలని నాకు ఉంటుందిగా, నా పిల్లలు కూడా బాగుండాలని నాకు ఉంటుందిగా, నిన్ను మహిమపరచడానికి. చప్పట్లు కొడతారు ఒకసారి. ఈ ఆలోచన, ఈ ధ్యాస మనం కలిగి ఆ ప్రభువులో ఉండడానికి, ప్రభువులో ఎదగడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇప్పటికీ ఇది మనసులో పెట్టుకుందాం. ఆయన మనల్ని ఎందుకు పిలిచాడంటే పరిశుద్ధులుగా ఉండడానికి పిలుచుకున్నాడు, కుమారుని స్వారూప్యం కలిగి ఉండడానికి పిలుచుకున్నాడు, నీతిమంతులుగా తీర్చడానికి మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని మహిమపరచడానికి పిలుచుకున్నాడు, మనల్ని రక్షించడానికి పిలుచుకున్నాడు, కుమారునితో ఆ సహవాసం, ఫ్రెండ్షిప్ చేయడానికి ఆయన మనం పిలుచుకున్నాడు, ఆయనతో జీవించడానికి పిలుచుకున్నాడు, ఆయనతో ఉండడానికి మనల్ని పిలుచుకున్నాడు. ఈ పిలుపు మనకు అర్థమయ్యి ఆ పిలుపు ప్రకారం మనం జీవించుదుముగాక. దేవుడు అట్టి కృప మనకిచ్చునుగాక, ఆ విధంగా మనల్ని బలపరచునుగాక, ఆ విధంగా తన కుమారుని స్వారూప్యంలోకి మార్చునుగాక, అందుకొరకు మనల్ని నీతిమంతులుగా చేయునుగాక, ఆయన తదుపరి మనల్ని మహిమపరచునుగాక. బాబా.